నేను ఒక అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను, బలరాం నాయక్. అంతకు ముందు కూడా నేను సెంట్రల్ మినిస్టర్గా చేశాను. ఇదే నియోజకవర్గం మహబూబాబాద్ పార్లమెంటు, భద్రాచలం, పినపాక, ఇల్లందు, దోర్నకల్, మహబూబాబాద్, నర్సంపేట్, అలాగనే ములుగు కూడా ఈ 7 నియోజకవర్గంలో అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. గతంలో కూడా పోటీ చేసి గెలిపించిన ఈ ప్రజలకందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగనే ఆ రోజుల్లో కూడా నేను డెవలప్మెంట్ చేశాను. రకరకాలుగా ఇక్కడ ఆదివాసులకు కానీ, ట్రైబల్స్ కానీ అందరికీ పనికొచ్చే పనులు కూడా స్కూల్సు, కాలేజీలు దాదాపుగా అన్నీ కూడా చేశాను. హైవే, నేషనల్ రోడ్సు, హాస్పిటల్సు అన్నీ కూడా దాదాపు ఎంప్లాయ్మెంట్ ఇష్యూలో కూడా కానీ, వికలాంగుల సైకిల్ కానీ, వికలాంగులకు అన్ని విధాలంగా కూడా వికలాంగులకు కూడా సాయం చేయబడ్డాను. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నుంచి చేసిన ఎన్నో పనులు చేశాము. గొత్తి కోయలు పాపం నాకు తెలిసినప్పటి నుంచి కూడా 20 సంవత్సరాలైంది. అంతకుముందు స్వతంత్రం రాకముందే వాళ్ళు రావడం జరిగింది బస్తర్లో. బస్తర్ విలేజ్లో జీవిస్తూ, వాళ్ళు అడవి ప్రాంతంలో జీవిస్తూ, వాళ్లకు కూడా పూర్తి స్థాయిలో తెలుగు వస్తుంది. ఆ పిల్లలు కూడా ఇక్కడ 10th class, intermediate, degree వరకు కూడా చదువుకున్నారు, తెలుగు మీడియం చదువుకున్నారు. కాబట్టి అటువంటి వారికి కూడా ఇవాళ ఇండ్ల పట్టాలు కానివ్వండి, వాళ్ళకి ఇండ్ల పట్టాలు కానివ్వండి, దానితోని పాటు వాళ్ళకి సర్టిఫికెట్ కానివ్వండి, క్యాస్ట్ సర్టిఫికెట్, నివాస పత్రం కానివ్వండి, అలాంటి వాళ్లకు లభించడం లేదు. కాబట్టి ఈసారి మీరు ఎన్నో సంవత్సరాల నుంచి జీవిస్తున్న మీకు అందరికి కూడా ఐడెంటిఫై చేసి తప్పకుండా మిమ్మల్ని ఇక్కడ జీవిస్తున్న మీరు తెలుగు వచ్చి ఆల్రెడీ తెలుగు భాష కూడా వాళ్ళకు బాగా స్పష్టంగా వచ్చు. కాబట్టి వాళ్ళు 75 సంవత్సరాలు ఇక్కడ నివసిస్తున్నారు. బిఫోర్ your independent, వాళ్ళు స్వతంత్రం రాకముందు వచ్చింది, కానీ అడవి ప్రాంతంలో జీవిస్తున్నారు. ఆదివాసులతోని పాటు వాళ్ళు జీవిస్తున్నారు. కానీ వాళ్ళకు ఒక గొత్తి కోయలని పేరు పెట్టి వాళ్ళకు పత్రాలు ఇవ్వడం లేదు. కానీ వాళ్ళు వచ్చి 75 సంవత్సరాలు అయింది. దాదాపుగా 45,000 మంది గొత్తి కోయలు ఉన్నారని వాళ్ళు ఐడెంటిఫై చేశారు. వాళ్ళు చదువుకున్న దానికి, వాళ్ళు ఉన్నదానికి వాళ్ళకి చేసి వాళ్ళకి రేషన్ కార్డు కానివ్వండి, అవన్నీ కూడా ఇప్పియవలసిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ తప్పకుండా వాళ్ళకి ఇప్పిస్తుంది. కాంగ్రెస్ పార్టీ గుర్తిస్తుంది. కాంగ్రెస్ పార్టీ పోడు భూముల చట్టాలను తీసుకొచ్చింది. కాంగ్రెస్ పార్టీ అమెండ్మెంట్ చేయించింది. కాంగ్రెస్ పార్లమెంట్లో నాకు ఓటేసి గెలిపించినట్టయితే రాహుల్ గాంధీ గారికి మీరు ప్రైమ్ మినిస్టర్ చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి దయచేసి సోదరులారా, ఆదివాసులు సోదరా, ఓబీసీ సోదరులారా, బంజారా సోదరులారా, ట్రైబల్ సోదరులారా, మీరందరికీ అన్ని వర్గాలకు నేను చేతులెత్తి జోడిస్తున్నా, ఈసారి కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని పేరు పేరున ధన్యవాదాలు. అలాగనే వీళ్ళ ఆదివాసుల కోరికను పూర్తి స్థాయిలో నేను చేయిస్తానని హామీ ఇస్తున్నా.